అద్భుతము, వాస్తవాలు మనం గుర్తించదగినవి. గుర్తించడం ద్వారా మనని మనము సంస్కరించుకోవడానికి ఉపయోగించేవి, మనం మంచిగా ప్రవర్తించడానికి మార్గదర్శకాలు ఇవి. ఎందుకంటే ఈ కాలంలో భగవంతుడిపై నమ్మకం లేదు కొంతమందికి. సెక్యులరిస్టులు ఉన్నారు కదా, వాళ్ళు మతాతీత వ్యవస్థ వాళ్ళకి కావాలి, దేవుడు అక్కర్లేదు. భగవంతుడిపై నమ్మకం లేదు, పరజన్మపై నమ్మకం లేదు, పూర్వజన్మపై నమ్మకం లేదు, మరి కర్మపై నమ్మకం లేదు, చేసిన కర్మపై నమ్మకం లేదు, పరలోకంపై నమ్మకం లేదు. ఈ నమ్మకాలు ఉంటే మనిషి ఎలా ఉంటాడు? నమ్మకాలు లేకపోతే ఎలా ఉంటారు? ఈ నమ్మకాలు ఉన్నట్లయితే మనిషి మంచిగా ప్రవర్తిస్తాడు. ఇప్పుడు వెధవ పని చేస్తే మళ్ళీ ఫలితం అనుభవించాలి. ఒకళ్ళని చంపితే మళ్ళీ జన్మలో చంపబడాలి. ఒకళ్ళు సొత్తు అపహరిస్తే మళ్ళీ జన్మలో తన సొత్తు ఇతరులు అపహరిస్తారు. కనుక పాపం చేయడానికి వీలు కాదు. పరజన్మ పరలోకం నీ ఉన్నాయి, పూర్వజన్మ ఉంది, తాను చేసిన కర్మ తాను అనుభవించాలి. ఈ విషయాలే కనుక మనిషి దృష్టిలో ఉంటే మనిషి ప్రవర్తన ఒంటరిగా ఉన్నా జా ఒళ్ళు దగ్గరట్టు ప్రవర్తిస్తాడు. ఇవి లేకపోతే స్వేచ్ఛగా ప్రవర్తిస్తాడు. ఈ స్వేచ్ఛ ఎటువంటిది? తనకి నచ్చకపోతే ఇంకొన్ని చంపేస్తాడు. తనకి బాగుందనుకుంటే ఇతరుల సొమ్ము అపహరిస్తాడు. వీడి సొమ్ము వాడు అపహరిస్తే వాడి సొమ్ము ఇంకోటి అపహరిస్తాడు. అయ్యో నా పోయింది అప్పుడు వాడు ఏడుస్తాడు. ఇతరుల సొమ్ము అపహరించేప్పుడు తాను సంతోషపడతాడు, కానీ ఇతరులు తన సొమ్మును అపహరించేప్పుడు అయ్యో పోయింది అని ఏడుస్తాడు. చూసారా? అంటే ఇప్పుడు ఈ విశ్వాసంతో కూడిన ఈ ప్రవర్తన తనకు ఇతరులకు మేలు కలిగించేదే, నష్టం కలిగించేది కాదు. చూసారా? శరీరమే మనము కాదు. మన యొక్క జీవితం అంతా దేంతో ఏ నమ్మకంతో గడుస్తుంది? శరీరమే నేను అనుకుని గడుస్తు నడుస్తుంది. శరీరమే నేను, ఇంద్రియాలే నేను, మనస్సే నేను అనుకుంటే ఒక కుటుంబం ఉంది, వీళ్ళే నా వాళ్ళు, మిగిలిన వాళ్ళతో మనకి సంబంధం లేదు. ఈ భావన ఏం చేస్తున్నాం? మనం మనం సంపాదించడం, ఇతరులను పీడించి మనం ఆనందించాలనుకోవడం, ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నాం. కానీ ఈ శరీరంతో సంబంధం లేకపోతే ప్రపంచంతో సంబంధమే ఉంది. ఒకడు ఓ వెయ్యి కోట్లు సంపాదించాడండి, ఆ శరీరం వదిలేశాడు. వదిలేస్తే ఇంక వాడికి ఆ వెయ్యి కోట్లకి సంబంధం లేదు, పాపుణ్యాలతో సంబంధం ఉంది. మళ్ళీ సుకృతం దుష్కృతం చైవ గచ్చంతం అనుగచ్చత. పుణ్యం పాపం మాత్రం వీడి శరీరాలను బయటికి వెళ్ళిపోయినా వెంట వస్తాయి. కనుక పుణ్యపాపాలే మనకు మిగులుతాయి తప్ప ఈ ప్రపంచంలో మిగిలేవేం లేవు. కనుక వ్యక్తులు పుణ్యం చేయాలి, పాపం చేయకూడదు. ఎంత అద్భుతమైన సందేశం. చిట్ట చివరి సమయంలో అంటే ఆయుర్దాయం పూర్తయిన తర్వాత ప్రాణము యమదూతలు పట్టుకెడతారంటారు. అంటే వీళ్ళు పుణ్యాత్ములైతే పుణ్యదూతలు వస్తారు, దేవదూతలు వస్తారు, పాపాత్ములైతే యమదూతలు వస్తారు, వాళ్ళు లోకాన్ని పట్టుకెడతారంటారు. కానీ ఆ సమయం రాకుండా మధ్యలో అపమృత్యు వస్తే ఏమవుతుంది? ఇక్కడే ఉంటారు. ఇక్కడ ఉంటే ఏం చేయాలి? దిక్కు ముక్కు లేదు. కానీ ఎవరైతే గురు భక్తులో వాడికి అన్నిటికీ ఎవరు ఆశ్రయం? గురువు.
అలాగే గురుభక్తుడికి ఏ సమస్య వచ్చినా గురువే ఆశ్రయం. ఆ ఎంత అద్భుత విషయం. కానీ గురుభక్తి ఉంటే గురువు ఆ విధంగా మంచి మార్గంలో నడిపిస్తారు. శరీరం వదిలేక కూడా వాళ్ళని ఉద్ధరిస్తారు. చిత్రమైన విషయం అండి. మరో శరీరం ధరించిన తర్వాత కూడా గురువులు ఉద్ధరిస్తారు. చూసారా, మనకి ఒక సద్గురువు పైన, మహాశక్తి సంపన్న గురువుపై భక్తిభావం ఉందనుకోండి, ఈ శరీరం పడిపోయి మరో శరీరం వస్తుంది, ఎక్కడో పుడతాం. పుడితే ఏం చేస్తారు వాళ్ళు? తమ దగ్గరికి తమను ఆక వీళ్ళని ఆకర్షిస్తారు. ఈ పిల్లల్ని, ఈ సూక్ష్మంగా ఈ మరో జన్మ ఎత్తిన వాళ్ళని తన దగ్గర ఆకర్షిస్తారు. ఆకర్షించి వాళ్ళు మళ్ళీ మంచి మార్గం చెప్పి మంచి దారిలో నడిపిస్తారు. అది సద్గురువు యొక్క విశేషం. ఎంత గొప్ప విషయం చెప్పండి. వట్టి నమ్మకాలు కావు, వ్యక్తులకు కలిగే అనుభవాలు. అలా అనుభవం కలిగించగలిగిన వారు మహాపురుషులు, సత్పురుషులు. చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. స్వస్తి.